పామర్రు సంబంధించి అనిల్ కుమార్ గుండెల్లో జనం, జనం గుండెల్లో అనిల్ కుమార్ గారు ఉన్నారు. ఈ జిల్లాలోనే పేరు చెప్తే అనిల్ కుమార్ పేరు గుర్తొస్తుంది, జిల్లా పేరు ఇస్తే పేరు గుర్తొచ్చేది కైలే అనిల్ కుమార్ గారి పేరే. ఈసారి అత్యధిక మెజార్టీతో అనిల్ కుమార్ గారు డెఫినెట్గా గెలుస్తారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అనిల్ కుమార్ చాలా అభివృద్ధి పనులు చేశారు నియోజకవర్గంలోనే. ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కూడా పార్టీ చూడాల, కులం చూడాల, మతం చూడాల, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి పథకం పథకాలన్నీ కూడా ఇచ్చారు. అత్యధిక మెజార్టీతో జిల్లా పేరు చెప్తేనే అనిల్ కైలే అనిల్ కుమార్ గారి పేరు గుర్తొస్తుంది. జనం గుండెల్లో అనిల్ గారు ఉన్నారు, అనిల్ గుండెల్లో జనం ఉన్నారు.
అంటే చాలా వివాదాలు కూడా ఇప్పుడు కూడా దూరంగా ఉంటారు. చాలా విలక్షణమైన రాజకీయ నాయకుడు. అంటే ఇటువంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యే ఉండడం మీరు వరంగా భావిస్తారు?
చాలా మంచి వ్యక్తి, ఒక రైతు బిడ్డగా, రైతు బాంధవుడిగా, ప్రజలకు సేవ చేసే వ్యక్తిగా, ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిగా, ఎప్పుడు కూడా హెడ్ క్వార్టర్లో వాళ్ళ బ్రదర్ కానీ హెడ్ క్వార్టర్లో ఉంటారు. ఏ మనిషికి ఏ ఆపద వచ్చినా సరే ఎనీ టైం ఫోన్ చేస్తే అందుబాటులో ఉండే వ్యక్తి, ఏ పని కూడా సామరస్యంగా అధికారులు కూడా చాలా సామరస్యంగా చక్కగా పరిష్కరించే వ్యక్తి, వివాదారహితంగా వ్యక్తి. ఎలాంటి వ్యక్తికి నియోజకవర్గ ప్రజలు మన పామరు ముద్దు బిడ్డగా అభిమానిస్తారు.
కూటమి అభ్యర్థిగా ఇక్కడ వర్ల కుమార్ రాజా గారు పోటీ చేస్తున్నారు. అంటే మరి అన్ని పార్టీల మద్దతు వారికి ఉండబోదా? కైలే అనిల్ కుమార్ ఒంటరి వాడు కదా.
అనిల్ కుమార్ గారి నాయకత్వంలో, అనిల్ కుమార్ గారి జనప్రభంజనం ముందు ఇవన్నీ కూడా సునామీగా కొట్టుకుపోతాయి, తుఫాను కింద కొట్టుకుపోతాయి అంతే. అలాగే వరల వరల కుమార్ గారు, వర్ల రాజా గారు వాళ్ళ ఫాదర్ పోటీ చేశారు, వాళ్ళ ఫాదర్ మీద గెలిచారు అనిల్ కుమార్ గారు. అలాగే ఇప్పుడు కూడా అత్యధిక మెజార్టీతో, జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో అనిల్ కుమార్ గారు గెలవబోతున్నారు.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా పెద్ద మెజార్టీతో గెలిచారు. ఈసారి కూడా అదే ఫిగర్ ఉండబోతుంది. అంటే అంతే పెద్ద మెజార్టీతో గెలబోతున్నారు ఈసారి.
కంపల్సరీగా జిల్లాలోనే మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అందుకని మెజార్టీతోనే ఎక్కువ గెలవబోతున్నారు. ఎక్కడా కూడా నియోజకవర్గంలో కూడా ఐదు మండలాల్లో కూడా అనిల్ కుమార్ గారు అంటే చాలా వివాదరహితుడైనటువంటి రైతు బాంధవుడుగా, రైతు బిడ్డగా, చాలా మంచి వ్యక్తిగా మంచి పేరుంది ఈయనకి. జిల్లాల కృష్ణా జిల్లా పులిబిడ్డగా, పామర్రు ముద్దు బిడ్డగా మంచి పేరుంది అనిల్ కుమార్ గారికి. ప్రజలు ఎక్కడ కూడా అనిల్ కుమార్ మంచి వ్యక్తి చెప్పాలంటే ఎక్కడ అండి, నేను నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉండా ఇలాంటి వ్యక్తిని ఇప్పుడు కూడా నేను చూడాల.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.